కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఏపీ బీజేపీ నేతలకు కీలక అంశాలపై దిశానిర్దేశం చేశారు. ఏపీ పర్యటనలో భాగంగా పార్టీ నేతలతో విజయవాడలోని నోవాటెల్లో సమావేశమయ్యారు. కూటమి ప్రభుత్వంలో ఉన్నా పార్టీ బలోపేతం దిశగా తీసుకోవాల్సిన చర్యలపై రోడ్ మ్యాప్ ని తెలియజేశారు. పార్టీలో సమన్వయంతో పనిచేయాలని, కేంద్రం నుంచి ఏపీకి అందుతున్న సాయం గురించి పెద్ద ఎత్తున ప్రచారం చేయాలని షా ఆదేశించారు. విజయవాడలో జరిగిన విశ్వ హిందూ పరిషత్ సభ గురించి ఆరా తీసిన షా ఏపీలో తాజా పరిణామాలపైన చర్చించారు. ఏపీ బీజేపీ నేతలతో అమిత్ షా సమావేశంలో ఆసక్తికర అంశాలు ప్రస్తావనకొచ్చాయి. ఏపీలో కూటమి ప్రభుత్వ నిర్ణయాలు, పార్టీ పరిస్థితిపైన ఆయన ఆరా తీశారు. పార్టీ బలోపేతానికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారని ప్రశ్నించారు. పార్టీ సమావేశాల గురించి కూడా షా అడిగి తెలుసుకున్నారు. పార్టీలో సమన్వయం ఉండాలని సున్నితంగా హెచ్చరించారు. ప్రభుత్వంలో కొనసాగుతున్న పార్టీ పరంగా కార్యక్రమాలు, కార్యకర్తలతో సమావేశాలు ఏర్పాటు చేయాలని సూచించారు. బూత్ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయాలని మార్గనిర్దేశం చేశారు. ఏపీలో బీజేపీ ఎదిగేందుకు ఇప్పుడు అనుకూల సమయం ఉందని, కేంద్రం అందిస్తున్న మద్దతుపైన ప్రజల్లో సానుకూలత ఉందని అమిత్ షా అభిప్రాయపడ్డారు. అమరావతి, పోలవరం, స్టీల్ ప్లాంట్కు కేంద్రం అందించిన ప్యాకేజీ అంశాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని సూచించారు. పార్టీ బలోపేతానికి నేతలందరూ కృషి చేయాలన్నారు. అంతర్గత విభేదాలు పక్కన పెట్టి పార్టీ బలోపేతం కోసం కృషి చేయాలని అమిత్ షా ఆదేశించారు. హైందవ శంఖారావం సభ విజయవంతం కావటంపై విహెచ్పీ నేతలు, పార్టీ నాయకులు షాను అభినందించారు. ఇక ప్రజలను భాగస్వాములను చేసే సభలు, సమావేశాలు కొనసాగించాల్సిన అవసరముందని అభిప్రాయపడ్డారు. పార్టీలో కమిటీల నియామకం గురించి కూడా అమిత్ షా ఆరా తీసినట్లు తెలుస్తోంది. అమిత్ షా సూచనలతో ఏపీ బీజేపీలో నూతన ఉత్తేజం నిండనుందని ఆ పార్టీ నేతలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరితో సమన్వయంగా పనిచేసి పార్టీ బలోపేతమే లక్ష్యంగా ముందుకు సాగుతామని సీనియర్ నేతలతో పాటు కీలక నాయకులు షాకి చెప్పినట్లు ఇన్సైడ్ టాక్ వినిపిస్తోంది.